శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుకామ నిష్కామయతంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమ ముదమున పారిజాత తరుమూలమున అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపముచు రామ భక్తులం బదలక బ్రోచుచుండు గను వాయుతనూజుని తీరాజుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసదగా నిప్పుడమిలో జనుల మెప్పులకు గాదు జన్మ పావనతకై స్మరణ చేసదగా సాటి వారిలో ప్రతిష్టలకు గాదు ముక్తి కోసరమునే మృక్కి వేడదగా నిద్దండి భాగ్యము నిమిత్తంబు కాదు మిమ్ము పొగడను విద్యనే స్థితినే కాని కుక్షి నిండెడి కూటి కొరకు కాదు పారమార్థికమునకునే పాటుబడితే కీర్తికి నపేక్షపడలేదు కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దూర. 2025 సంవత్సరం మే నెల 1వ తారీఖు నుండి మే నెల మాస ఫలాలు 2025 సంవత్సరం మే నెల 4వ రాశి karkataka rashi ఫలితాలు చెప్పుకుందాం. ఈ karkataka రాశికి ఇంతకుముందు 2 సంవత్సరాల 6 మాసాల నుండి అష్టమ శని, మరి రోగాలు, యాక్సిడెంట్లు, ఆపరేషన్లు, మరి మంచాల్లో ఉండటం, మరి ఏదో ఎరగటం, ఆ కట్టు కట్టడం, ఆపరేషన్ చేయటం, ఇవి మానిందాక 3 నెలలు 4 నెలలు మంచంలో ఉండటం, చేసే వృత్తి చేయకపోవటం, ఖాళీగా కూర్చోవటం, ఆదాయం లేకపోవటం, ఖర్చు ఎక్కువ, మంచంలో ఉంటే ఖర్చు ఎక్కువ కావటం, మరి మామూలుగా తింటే తిండి ఖర్చులు చాలా తక్కువ, కానీ డాక్టర్ దగ్గరికి పోయినా ఆపరేషన్ జరిగినా మరి మందులు కావాలన్నా ఒక్క మనిషి ఖర్చు కాదు, 10 మంది ఖర్చు అవుతుంది. చాకరీ బాగా పెరుగుతుంది. ఇంట్లో వాళ్ళు, ఆసుపత్రిలో వాళ్ళు, తీరా ఆపరేషన్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ మనిషి సేవ చేసేవాళ్ళు వాళ్ళు, ఇట్లాంటి కష్ట నిష్ఠూరాలు, మరి బాకీలు చేయటం, బాకీల వాళ్ళు పీకు తింటాం, ఇట్లాంటి సమస్యలు వచ్చి దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. మరి మార్చి 30వ తారీఖు నుంచి శని 9ంటికి వచ్చాడు. చాలా మంచి టైము, చాలా బాగుంది. రవి బుధులు కలిసి వచ్చుకుంటున్నారు. గురువు ఏకాదశంలో ఉన్నాడు. శుక్రుడు 9 కానీ కేతువు 3. చెప్పాలంటే 5 గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. వీళ్ళకి ఈ నెల ఎదురు లేదు. ఏ పనులైనా కూడా నిరాఘాటంగా అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లో సమస్యలు లేకుండా ఉంటాయి. అయితే ఇది గోచారం. ఎందుకంటే ప్రతివాడు కూడా ఏమండి మా karkataka rasi చెప్పండి అని అడుగుతారు. చెప్పింది karkataka rasi, ఇప్పుడు నేను చెప్పింది karkataka rasi బాగుందని చెప్పా. చెప్పిన తర్వాత నా ఒక్కరికి చెప్పండి విడిగా అంటే karkataka rasi అనేది అందరికీ కలిసే వస్తుంది. నీది పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కలిసి karkataka rasi అవుతుంది. అది ఎట్లా నిన్ను పిలిచే పేరుని బట్టి కాదు, నీవు పుట్టిన టైమును బట్టి జన్మ నక్షత్రం కావాలి. జన్మ నక్షత్రాన్ని బట్టి గోచారం వస్తుంది. ఏమంటే నా గోచారం చెప్పండి, నా పేరు తిండి అని అడిగితే చెప్పా, karkataka rasi పూర్తిగా చెప్పా. మళ్ళీ karkataka rasi నాకు చెప్పంటే ఎట్లా చెప్పాలి? అది కాదు కావాల్సింది. మీకు పుట్టినరోజు, నెల, సంవత్సరం, టైంను బట్టి జాతకం చూపించుకోవాలి. కాదండి అది కూడా లేకపోతే హస్త సాముద్రిక ద్వారా నేను జాతకం చూపించుకోవాలి. ఈ గోచారం 25 వంతులే జరిగేది. మరి పుట్టిన టైంను బట్టి వచ్చేది 75 వంతులు జరుగుతుంది. కాబట్టి karkataka rashi 100కి 100 పాళ్ళు బాగుంది. అయితే ఈ 100 పాళ్ళలో 75 25 వంతులే జరుగుతుంది. జన్మ లగ్న రీత్యా 75 వంతులు జరుగుతుంది. కాబట్టి మరి జన్మ లగ్న రీత్యా కూడా చూసుకోవటం చాలా అవసరం. కానీ ఈ karkataka rashi వాళ్ళ జీవితం చాలా బాగుంది అని చెప్పాలి. ఎదురు లేదు. ఒకటే చెప్తున్నా, ఎప్పుడు కూడా నా గ్రహస్థితి బాగాలేదని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏమంటే వస్తున్నాయి డబ్బులు ఏమైపోతున్నాయో అర్థం కావట్లేదండి అంటాడు.
డబ్బులు వస్తాయి. ఈ డబ్బులు తీసుకుంటాడు, బయటకు వెళ్తాడు, ఫ్యాన్సీ ఐటమ్స్. ఇక దానికి చెప్పేది ఉండదు. నందులో పందులో ఏనుగులో ఏనుగులో ఎలుకలో కొనుక్కొస్తారు, ఒక టేబుల్ మీద పెడతారు. అది అందరూ చూడటానికి బాగుండాలి. పందిని ఎలికని కుక్కని పెడితే అన్నా బాగుంటుందా? ఓ సింహాన్ని పెడితే బాగుంటుంది, లేకపోతే ఏనుగులు పెడితే బాగుంటుంది. ఇవన్నీ కూడా నీకు బాగా మంచి చేసేవి. గణపతి విగ్రహం పెడితే బాగుంటుంది, లక్ష్మీ విగ్రహం పెడితే బాగుంటుంది. కొంతమంది మరి కోతి బొమ్మ, కుక్క బొమ్మ పెడుతున్నారు. అట్లా కాదు, ఎప్పుడు కూడా నీ రాశిని బట్టి నీ లగ్నాన్ని బట్టి అక్కడ ఏం పెట్టాలి అని తెలుసుకొని పెట్టాలి. అట్లా కాకుండా వచ్చే డబ్బులు పెట్టి గొప్పగా ఉండే టేకు మంచము కొంటావు, టేకు మంచం డబుల్ కాటు మంచం కొంటావు. అది కొనేప్పుడు అచ్చగా టేకు అయితే 2 లక్షలు అవుతుంది. ఆ మంచం బయట పెట్టంగానే అవుతుంది, ఇంట్లో ఎవరికో ఏ యాక్సిడెంట్ అవుతుంది, దెబ్బ తగులుతుంది, ఆపరేషన్ చేయాలి, డబ్బులు కావాలి. అయ్యా నాకు ఇంట్లో అవసరం వచ్చింది మంచం తీసుకోమంటే మరి 2 లక్షలు పెట్టుకున్న మంచానికి 20,000 కూడా ఇవ్వడం. మరి ఇట్లాంటి పని చేయటం ఎవరు పొరపాటు? బాగున్నప్పుడు నీ చేతులారా నువ్వు చేసుకున్న పొరపాటు. ఆ 2 లక్షలు పెట్టి బంగారం కొనుక్కున్నావు అనుకో, వెంటనే అమ్ముకున్న ఒక వంతు పోయి మిగతా అన్నీ వస్తాయి. నూటికి 2 వంతులను తగ్గుతుంది కానీ మొత్తం వస్తాయి. అవసరమైన బంగారము, ఇల్లు ఇట్లాంటివి ఏమైనా కొనుక్కుంటే నువ్వు అమ్ముకున్నా నీకు అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా పనికిరానివన్నీ కొనుక్కొచ్చి ఇంట్లో అడ్డ ఉండేట్టుగా పెట్టుకొని, ఈ బాగుంది కదా నువ్వు చెప్పావయా నా డబ్బులన్నీ అయిపోయినాయి అంటే కాదు, వచ్చిన డబ్బులు జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. కాదు ఏదైనా బంగారం కొనుక్కోవాలి, లేకపోతే ఇల్లు కొనుక్కోవాలి. అట్లా జమ అయ్యేవి ఖర్చు పెట్టాలి. దండగా అయ్యే వస్తువులు, మంచాలు, గోడలకి ఏదన్నా పెయింట్లు ఇట్లాంటివి వేసుకొస్తే అవుతుంది. గోడకి వేసిన పెయింట్ మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు. కాబట్టి ఇట్లా అనవసరమైన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్త పడితే ఈ రాశికి 100కి 100 రూపాయలు బాగుంది.